Welcome to SAS TV. నేను మీ అభిజిత్.
Nellore లో కొత్తగా ఇల్లు కడుతున్నారా? మంచి ఆఫీస్ కి క్లాస్ లుక్ రావాలా? క్లాస్, రాయల్, గ్రాండియర్ డోర్స్ కావాలంటే Petra Steel Doors and Windows కి కనెక్ట్ అయిపోండి. విజయవాడ, హైదరాబాద్ నగరాలతో పాటు ఇప్పుడు మన nellore లో వుడెన్ డోర్స్ ని తలపించే స్టీల్ డోర్స్ బడ్జెట్ ధరలో ఇప్పుడు మీకోసం. సేఫ్టీలో నెంబర్ 1, సెక్యూరిటీలో నెంబర్ 1, అందుబాటు ధరలో ప్రీమియం మోడల్స్ కావాలన్నా one and only one Petra Steels and Windows, always number 1. Installation free. మరిన్ని వివరాలకు కాల్ చేయండి 9666652003.
గంజాయిపై ఉక్కుపాదం. ఎటువంటి పరిస్థితుల్లో nellore లో గంజాయి ఉండడానికి లేదు, గంజాయి ఆచూకీ కనబడడానికి లేదు అన్నట్టు పోలీసులు ఇటీవల కాలంలో గంజాయి ఎవరైతే అమ్ముతున్నారో వారందరి మీద ఉక్కుపాదం మోపడం జరిగింది. రైళ్లలో కానీ ఎక్కడ రవాణా అవుతున్నా కూడా దాని మీద ప్రత్యేక చర్యలు తీసుకోవడానికి మరి తీసుకుంటూ ఉన్నారు. అలాగే అరెస్టులు కూడా జరుగుతున్నాయి. ఇదే నేపథ్యంలో ఇప్పుడు కొత్తగా తీసుకుంటే ఎస్విజిఎస్ కాలేజీ ఏదైతే ఉందో, ఈ ఎస్విజిఎస్ కాలేజీ దగ్గర రాజమండ్రికి చెందినటువంటి 22 కేజీల గంజాయితో సూర్యప్రకాష్ అనేటువంటి వ్యక్తి ఉన్నాడు అనేటువంటి సమాచారంతో పోలీసులు దాడులు చేశారు. ప్రధానంగా రెండు టీంలుగా ఉండేటువంటి పోలీసులు, ఒకరు ఇక్కడ, ఒకరు కోవూరులో ఉన్నారు. సో సిఐ సాంబశివరావు ఆధ్వర్యంలో ఒక టీం ఇక్కడ అతనికి రౌండప్ చేయడం జరిగింది. సో తప్పించుకునేటువంటి క్రమంలో ఏదైతే ఉందో, తప్పించుకునేటువంటి క్రమంలో కార్తో ఫిరోజ్ అనేటువంటి కానిస్టేబుల్ని కూడా ఈ ముద్దాయి, సదరు ముద్దాయి గాయపరచడం జరిగింది. ఇక్కడ కారుకు సంబంధించి అద్దాలు ఏదైతే ఉన్నాయో పగిలిన అద్దాలు కూడా మనం అక్కడ చూడొచ్చు. సో మొత్తంగా కూడా పారిపోయేటువంటి క్రమంలో ఏదైతే ఉందో సిఐ చూసినటువంటి సిఐ వెంటనే పిస్టల్తో 2 రౌండ్లు కాల్పులు జరిపారు తన సిబ్బందిని కాపాడుకునేటువంటి క్రమంలో. సో దానికి సంబంధించినటువంటి అద్దాలు కూడా ఇక్కడ ఉన్నాయన్నమాట. ఇక్కడే ఆ ఇన్సిడెంట్ ఏదైతే ఉందో అది జరిగింది. మొత్తానికి ఈ ఇన్సిడెంట్లో ముద్దాయిని అయితే పట్టుకున్నారు. సో చాలా పక్కాగా ప్లాన్ చేసి, అంటే వచ్చినటువంటి సమాచారం ప్రకారం వెంటనే ప్రాణాలకు సైతం తెగించి ఒక రకంగా మన పోలీసులు, nellore కు సంబంధించినటువంటి పోలీసులు మరి గంజాయి బ్యాచ్ని ఆట కట్టించడం జరిగింది. ఎట్టి పరిస్థితుల్లో గంజాయిని ఉపేక్షించేది లేదు అని చెప్పి మరి పోలీసులు అయితే తెలియజేస్తూ ఉన్నారు. ఆ క్రమంలో భాగంగా ఇక్కడ ఈ విధంగా 2 రౌండ్ల కాల్పులు జరపడం అనేది జరిగిందని చెప్పి మనం చెప్పుకోవచ్చు. ప్రధానంగా పోలీసులు ఉక్కుపాదం మోపారు. ఎక్కడ ఉన్నా కూడా వాళ్ళని అరెస్ట్ చేస్తాం, గంజాయి అనేది nellore లో లేకుండా చేస్తాం అనేటువంటి క్రమంలో ఇటు ఎస్పీ కృష్ణకాంత్ కావచ్చు, అలాగే డిఎస్పీ సింధుప్రియ కావచ్చు, ఇతర టీం సభ్యులు ఎవరైతే ఉన్నారో వారందరూ కావచ్చు, వారందరూ కూడా అవిశ్రాంతంగా పనిచేస్తూ ఉన్నారు. అందులో భాగంగానే ఇటీవల కాలంలో గంజాయికి సంబంధించి చాలానే కేజీల గంజాయిని, వందల కేజీల గంజాయిని nellore లో పట్టుకోవడం జరిగింది. సో ఈ క్రమంలో ఇప్పుడు తాజాగా ఏదైతే ఎస్విజిఎస్ కాలేజీ ఆవరణం ఉందో, ఈ ఇక్కడ సమీపంలో ఎస్విజిఎస్ కాలేజీకి సమీపంలో జరిగినటువంటి సంఘటనగా మనం చెప్పొచ్చు. ఇది నేషనల్ హైవే కావడంతో నేషనల్ హైవేకి దగ్గరగా ఉంటే ఎస్కేప్ అవడానికి కూడా బాగుంటుంది అనేటువంటి విధంగా బహుశా, అంటే అదేవిధంగా nellore ఎస్విజిఎస్ కాలేజ్ అంటే నగరానికి కొంత దూరంలో ఉండడంతో ఇక్కడ ఏదైతే ఉందో ఎటువంటి అసాంఘిక కార్యక్రమాలు జరిగినా కూడా పట్టించుకునేటువంటి వాళ్ళు ఉండరు అనేటువంటి విధంగా బహుశా ఇక్కడ అడ్డాగా మార్చేటువంటి పరిస్థితి, ఇక్కడి నుంచి డిస్పాచ్ చేయాలి అని అనుకున్నారో ఏమో కానీ మొత్తానికి ఏం జరిగిందో తెలియదు. ఇది దీనికి సంబంధించి పోలీసులకు అయితే సమాచారం రావడంతో పోలీసులు ఉక్కుపాదం మోపారని చెప్పొచ్చు. సో గాయపడ్డ ఫిరోజ్ను పరామర్శించడానికి ఈగల్ టీం ఐజీ మరి రవికృష్ణ గారు కూడా nellore కు చేరుకోవడం జరిగింది. మరి సంఘటనా స్థలాన్ని కొద్దిసేపటి క్రితమే ఆయన పరిశీలించి ఇప్పుడు జీజీహెచ్కు వెళ్ళారు. అక్కడ వెళ్ళి పరామర్శించడానికి వెళ్ళారు. సో ఏం జరిగింది ఏంటి అనేటువంటి విషయంపై ఆయన ప్రెస్ మీట్ కూడా ఇక్కడ నిర్వహించడం జరిగింది. కెమెరామెన్ మహేష్తో హుస్సేన్, SAS TV, Nellore.